ఈరోజైతే చేపల పులుసు వండుతున్నానండి. నాకైతే నోరు పుండు తగ్గిపోయింది, మా వాడికి జ్వరము తగ్గిపోయింది. ఈరోజు ఎద్దులా తిని మొద్దులా నిద్రపోదాము అనుకున్నాను. ఇంతలోనే కరెంటు పోయిందనమాట. పొద్దున పోయిన కరెంటు సాయంత్రం వరకు రాదు అని చెప్పారు. ఇంకా చేపల పులుసుకి కావలసిన మసాలా అంతా చిన్న రోటికి వేసుకొని దంచుతూ ఉంటే కళ్ళల్లో పడింది. నయాగరా ఫాల్స్ పొంగి పొర్లాయి. సరే సండే కదా, మా ఆయన ఏమైనా హెల్ప్ చేస్తారా అనుకుంటే ఒకటి ఫోన్ కతుక్కుంటారు, లేకపోతే మంచానికి కతుక్కుంటారు. రెండూ లేదు అంటే బయటికి వెళ్ళిపోతారు, ఇప్పుడే వస్తాను అనేసి. సాయంత్రం నాలుగు అవుతున్నా రారు. ఊహ ఊర్లేలుతుంటే రాత రాళ్ళు కొడుతూ ఉందంట. నా పరిస్థితి ఈరోజు అలా అయిపోయింది. అన్నం అయితే త్వరగానే వండేశాను, కూర లేట్ అయిపోయింది. పిల్లలు వచ్చి అమ్మ ఆకలేస్తుంది పెట్టవా పెట్టవా అంటున్నారు. పెట్టేంతసేపు నన్ను తింటారు, పెట్టిన తర్వాత తినేది తక్కువ పోసేది ఎక్కువ. ఇలా వాళ్ళు పోసింది వదిలింది మొత్తం తిని కూసింత లావైపోయాను. చేపల పులుసు ఎక్కడా చూడకుండా సూపర్గా వండేస్తానని నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉందండి. ఇది నాకు నాకుగా వచ్చింది కాదు, మా ఇంట్లో వాళ్ళు అనడం వల్ల నాకు వచ్చిందనమాట. ఈ చేప ముక్క చూడండి ఏ విధంగా కట్ చేసి ఇచ్చారో అలాగే ఇచ్చేసినట్టున్నారు. దీన్ని అయితే మళ్ళీ కట్ చేయాలి నేను. నోరు పుండైనప్పటి నుంచి ఉత్త ముద్దే తింటున్నానండి. నాలుగు రోజులైపోయింది అన్నం తిని. ఈరోజైతే చేపల పులుసు వేసుకొని ముద్ద కలిపి పెడుతూ ఉంటే నోట్లో బ్లాస్టే.